ఉద్యోగ మిత్రులందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లోని పెన్షనర్లు మరియు ఉద్యోగులందరికీ ఒక శుభవార్త అండి. మీ పెన్షన్ మరియు పే స్లిప్లు అర్ధరాత్రి నుండి డౌన్లోడ్ అవుతున్నాయి. చాలా మంది ఇప్పటికే తమ స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని పెరిగిన డిఏ, డిఆర్ వివరాలను పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే విశ్లేషిస్తున్నామండి. ఇక పెన్షనర్లకు సంబంధించిన పే స్లిప్లు అర్ధరాత్రి నుంచే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డౌన్లోడ్ అవుతున్నాయండి. ఉదయం చాలా మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ పే స్లిప్లలో పెరిగిన డిఆర్ ప్రకారం 37.31% డిఆర్తో బిల్ చేయబడింది. మీరు మీ పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ 37.31% డిఆర్ మొత్తం మీ పెన్షన్కు జమ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ బిల్లు కొత్త డిఆర్తో సబ్మిట్ చేయబడిందా లేదా అని కూడా నిర్ధారించుకోండి. అలాగే మీరు మీ పే స్లిప్ను డైరెక్ట్గా నిధి వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ పే స్లిప్ కింద కొన్ని విషయాలను అయితే తప్పకుండా పరిశీలించండి. అవేంటంటే పెరిగిన ఐఆర్తో బిల్ చేశారా లేదా అని అయితే చూసుకోండి. ఒకవేళ మీ కమ్యూటేషన్ పీరియడ్ 15 సంవత్సరాలు పూర్తయితే అది తగ్గించబడిందా లేదా అని కూడా చూసుకోవాలి. అలాగే మీకు ఏక్యూపీకు అర్హత ఉంటే అది మీకు కలిసిందా లేదా అని తనిఖీ చేయండి. ముఖ్యంగా ఏక్యూపీపై బేసిక్పై కూడా డిఆర్ 37.31% ఇచ్చారా లేదా అని కూడా లెక్కించండి. ఇక ఉద్యోగులకు సంబంధించి గత 2-3 రోజుల నుంచే పే స్లిప్లు డౌన్లోడ్ అవుతున్నాయండి. ఉద్యోగులు మీ నిధి యాప్లోని లాగిన్ అయ్యి తమ పే స్లిప్ వివరాలను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ పే స్లిప్లోని డిడక్షన్స్ ఏమైనా తగ్గాయా లేదని చెక్ చేసుకోండి. అలాగే దాదాపు రాష్ట్రం మొత్తం ఉద్యోగులు, పెన్షనర్లందరికీ కొత్త డిఆర్తో బిల్లులు సబ్మిట్ చేయడం జరిగింది. మీ బిల్లు కూడా కొత్త డిఆర్తో సబ్మిట్ అయిందా లేదని కూడా నిర్ధారించుకోండి. చాలా వరకు బిల్లులు దాదాపు 80% వరకు ఎస్టీఓ సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారి ద్వారా ఆమోదించబడి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకున్నాయి. 1వ తేదీన నిధులు విడుదల చేసినప్పుడు ఈ బిల్లులు అమౌంట్లు మీ ఖాతాలో జమ అవుతాయి. అలాగే ఇంకా అక్కడక్కడ 10% నుంచి 20% బిల్లులు not approved స్టేటస్లో ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ఇవి ఇంకా ఎస్టీఓ గారి వద్ద పెండింగ్లో ఉన్నాయన్నమాట. మీ బిల్లు స్టేటస్ not అప్రూవ్లో ఉంటే ఈ రోజు లేదా రేపు ఎస్టీఓ గారు ఆమోదించే అవకాశం అయితే ఉంది. దయచేసి మీ బిల్లును ఒకసారి చెక్ చేసుకొని అది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరే వరకు ఫాలోఅప్ చేయండి. అలాగే మీ బిల్లులకు సంబంధించి ఏమైనా సందేశాలు లేదా సమస్యలు ఉంటే వెంటనే సంబంధిత అధికారులను సంప్రదించండి.